డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎందరో అమరవీరుల త్యాగాల వల్ల ఏర్పడ్డ స్వాతంత్రం డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగిందని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు పెద్దపల్లి పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, మనం ఈ దేశం కోసం రాష్ట్రం కోసం కలలు కంటున్న యువత భవిష్యత్తు బంగారు భవిష్యత్ కావాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి మహానుభావులు ఎందరో వారి ప్రాణాలను సైతం లెక్కచేయకుండా చేసినటువంటి త్యాగాల వల్లే మనం ఈరోజు సంతోషంగా ఉండగలుగుతున్నామని, మన దేశం మన హక్కు అని, ఆనాడు బ్రిటిష్ తెల్లదొరలను ఈ దేశం నుండి తరిమికొట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయులందరికీ ఈ సందర్భంగా నివాళులర్పించుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, వారి సిబ్బందికి, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులకు, మెప్మా మహిళలకు ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Akula Venkatesh, A E Satish, manager Lingaiah, R O Manohar, T P O Naresh, T P S Vinay, వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఈర్ల స్వరూప, మాజీ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ సిబ్బందికి, మార్కెట్ చైర్మన్ స్వరూప గారికి, అదేవిధంగా మరి వివిధ కార్యక్రమాలలో నిమగ్నమైనటువంటి అధికార యంత్రాంగానికి అందరికీ కూడా భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఈరోజు మనం పూర్తి చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి, మరి ఏదైతే ఈ దేశం కోసం ఈ రాష్ట్రం కోసం కలలు కంటున్నటువంటి యువత భవిష్యత్ బంగారు భవిష్యత్ కావాలని చెప్పి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, మరి ఏదైతే ఆనాడు మహాత్మా గాంధీ కానీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ ఎంతోమంది స్వతంత్ర భారతం కోసం మరి వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా త్యాగాలు చేసి మనకి ఈ దేశాన్ని తీసుకొచ్చి మరి మన అందరి క్షేమం కోసం మరి మన దేశం మన హక్కు అని చెప్పి ఆనాడు బ్రిటిష్ తెల్లదొరలను మరి ఈ దేశం నుండి తరిమి కొట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చేటువంటి వారందరికీ, ఆ మహనీయులందరికీ కూడా ఈ సందర్భంగా జోహార్లు అర్పించుకుంటూ మరోసారి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా భారతదేశ స్వాతంత్ర శుభ గణతంత్ర స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.